అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే రైతులకు సంబంధించి అనేక పథకాలను అమలు చేయడానికి మన మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారు, మన వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఇక మన సీఎం గారు కూడా మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని ముందుగా అమలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఎట్టకేలకు annadata sukibhava Pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత 9000 రూపాయల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ యొక్క annadata sukibhava Pm kisan కింద తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని కీలక ప్రకటన చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ చేస్తారు, ఏ తేదీన డబ్బులు జమ చేయబోతున్నారు, ఇక ఈ పథకంతో పాటు మరే పథకాలు అమలు చేయబోతున్నారు, ఇక ఎప్పటి నుంచి అమలు చేస్తారు, రైతులు ఏం చేయాలి, లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా డబ్బులు వేయబోతున్నారు, వారేం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది వారికి పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఇంకా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది. ఇక ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుంది, ఏ తేదీన ఏ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, మొత్తం విద్యార్థులకు సంబంధించి అన్ని వివరాలు కూడా మన ఛానల్ ద్వారా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ముఖ్యంగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే వీడియోను షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి ఏడాది కూడా అర్హత ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా annadata sukibhava Pm kisan పథకాల ద్వారా annadata sukibhava పథకం ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలు, ఇక Pm kisan పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వ వాటా కింద 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినట్టుగానే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ Pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత 9000 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద 7000 రూపాయలు ఇస్తుంది. ఇక Pm kisan కింద 2000, మొత్తం 9000 రూపాయలను అయితే రైతులకైతే విడుదల చేయడం జరుగుతుందండి. ఈ యొక్క డబ్బులు విడుదల కావాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ విధమైనటువంటి కొన్ని పనులు అయితే చేయాలి. అంతేకాకుండా కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు కూడా ఇలా చేసుకోవాలి. అంతేకాకుండా మనకి ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ Pm kisan పథకాన్ని ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయబోతున్నారు అనే వివరాలు కూడా వెల్లడించడం జరిగింది. ఇక ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయండి. ఇక నిన్నటితో మనకు అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అసెంబ్లీ సమావేశాల్లో అనేక రకాల విషయాలను అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. ప్రభుత్వం అన్ని శాఖలపైన కూడా కసరత్తులు అయితే చేస్తున్నాం. కొంచెం సమయం అయితే ఇవ్వండి మాకు. ఏదైతే మనం ప్రకటించామో ఎన్నికల మేనిఫెస్టోలో ఈ సూపర్ 6 పథకాలను అమలు చేయడానికి కొద్దిగా సమయం అయితే కావాలి. డేటా అనేది రావట్లేదు. ఈ డేటా అనేది వచ్చిన తర్వాత పకడ్బందీగా కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకాలను అమలు చేస్తామని కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఇప్పటికే అంతకంటే ముందుగానే రైతన్నులందరికీ కూడా ఉపాధి హామీ పథకం ద్వారా పశు గాస క్షేత్రాలంటే మనకు గడ్డి పెంపకం అనమాట. గతంలో కూడా ఉన్నది సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. ఇక గడ్డి పెంపకం కానీ, అలాగే పశువుల షెడ్లు కానీ, మేకల షెడ్లు కానీ, కోళ్ల ఫారాలు కానీ ఇవన్నీ కూడా రైతులకు ఉపాధి హామీ పథకం ద్వారా చేయాలని కూడా మనకు అధికారులు అయితే ఆదేశించడం జరిగింది. ఇక ఆలోపు రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాలు అయితే అమలవుతాయన్నమాట. ఇక వారు ఎంచుకునేటువంటి పశువుల షెడ్ అయితే 1,50,000 రూపాయల వరకు, ఇక కోళ్ల ఫారం అయితే 2 లక్షల రూపాయల వరకు, ఇలా మనకు గొర్రెల షెడ్ అయితే మనకు 2 లక్షల రూపాయల వరకు, ఇలా వారు వేసుకున్నటువంటి యూనిట్ని బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేసి రైతులను ఆదుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రైతులందరూ కూడా గడ్డి పెంపకం చేసి ప్రభుత్వం ద్వారా మీరు డబ్బులు ప్రభుత్వం ఇస్తుంది, ఉపాధి హామీ పథకం ద్వారా మీరు పశువులను పెంచుకోవడానికి కూడా గడ్డి అనేది ఉపయోగపడుతుంది. ఈ పథకాలన్నీ కూడా వెంటనే రైతులకు అమలు చేయండి అని కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక దీంతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే పథకాలు అమలు అవుతాయని, లేకపోతే మీకు ఈ పథకాల డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి కాబట్టి మీకు ఈ పథకాల డబ్బులు జమ అయ్యే అవకాశం లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. తప్పకుండా మీరు మర్చిపోకుండా ఈ లింక్ అనేది చేసుకోండి. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది కౌలు రైతులు ఉన్నారండి. కౌలు రైతులు కానీ, అటవీ భూములుగా సాగు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారు. వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ Pm kisan పథకాల ద్వారా 20,000 రూపాయలు వస్తాయి. ఇందులో మొదటి విడత 9000 రూపాయలు వీరికి కూడా జమ కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికీ కార్డులు ఓపెన్లో ఉన్నాయండి. ఆన్లైన్ అనేది ఓపెన్లో ఉంది. మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు Aadhaar card, ration card, bank account, మీ యొక్క భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు సిసిఆర్సి కార్డులకు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ Pm kisan పథకాల ద్వారా మొదటి విడత 9000 రూపాయలను విడుదల చేస్తారు. ఇక సంవత్సర కాలంలో మీకు కూడా అందరు రైతులతో పాటే 20,000 రూపాయలని మీకు కూడా విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు మనకు వచ్చే డేట్ అనేది కూడా విడుదల చేశారండి. ఇక అసెంబ్లీ సమావేశాల్లో మనకు దీని గురించి చర్చ అయితే రాలేదు. కానీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వచ్చే నెలలో తప్పకుండా యొక్క అన్నదాత సుఖీభవ Pm kisan పథకాల కోసం సందర్శించి మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక 29న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయితే ఉంది. ఈ బడ్జెట్లో ఏమైనా కూడా మనకి వ్యవసాయానికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు కేటాయిస్తారనేది కూడా చూడాలి. 29 అయితే మనకు కీలక ప్రకటన అయితే రానుంది. ఇక దీని తర్వాత రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ Pm kisan పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయలు, సంవత్సర కాలంలో 20,000 రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక ఎవరికి జమ కాదంటే చాలా మంది రైతులు గత ప్రభుత్వంలో అక్రమంగా చాలా rythu bharosa Pm Kisan డబ్బులు తీసుకున్నారని, అటువంటి రైతులందరికీ కూడా ఈ rythu bharosa Pm Kisan డబ్బులు ఈసారి రావని కూడా చెప్పడం జరిగింది. అలాగే చాలా మంది ఈకేవైసీ చేసుకోలేదని, ఇటువంటి రైతులందరినీ కూడా బోగస్ రైతులుగా గుర్తించి వారిని కూడా తీసివేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇదే అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.